నమస్కారం, JP News కు స్వాగతం.
మహిళా సాధికారతే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పనిచేస్తున్నారని వైఎస్సార్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలిపారు. స్థానిక ఎంపీటీఓ కార్యాలయంలో బుధవారం వెంకటగిరి రూరల్ మండలానికి సంబంధించి పొదుపు సంఘాల మహిళలకు వైఎస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కులు పంపిణీ చేశారు. ఇందులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ అక్క చెల్లెమ్మలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో సీఎం జగన్ నాలుగో విడత ఆసరా నిధులు మంజూరు చేశారని తెలిపారు. రాష్ట్రంలో జరుగుతున్న సువర్ణ పరిపాలనను చూసి ఓర్వలేని ప్రతిపక్ష నేత చంద్రబాబు పచ్చ మీడియా దుష్ప్రచారం చేస్తున్నట్లు మండిపడ్డారు. వెంకటగిరి అభివృద్ధి చేయాలని ఆనం రామనారాయణరెడ్డికి అవకాశం ఇస్తే ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. మంత్రి పదవి ఇవ్వలేన్న అక్కసుతో ఆనం జగన్పై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాను నిలవనున్నానని, ప్రజలంతా అండగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈసారి కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, అప్పుడు వెంకటగిరిని అభివృద్ధి పథంలో పరుగులు తీయిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Kalthireddy Srinivasulureddy, JCS convener M Venkateswarlu, MPTC Pulluru Sridevi, PACS అధ్యక్షుడు నాగయ్య, వైస్ ఎంపీపీ పెంచలయ్య, నాయకులు సదారెడ్డి, కంచి గురుప్రసాద్, తిరుమల రాజారెడ్డి, భాస్కర్, సర్పంచ్ ప్రమీల, సక్కుబాయమ్మ, ఎంపీటీఓ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వారికి స్వాగతం చెప్దామా? గట్టిగా చప్పట్లు. వినిపించట్లేదు. గట్టిగా చప్పట్లు. గౌరవనీయులు కమ్యూనిటీ బోర్డు చైర్మన్ గారైన వెంకటగిరి, అలాగే ఎంపీటీసీలందరినీ మరియు సర్పంచుల.
ఇక్కడున్నారు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విజయలక్ష్మి గారు. ఆమె అప్పుడు అమ్మ రాజలక్ష్మి కలిపి ఈ పొదుపు అనేది ఎలా చేయాలి, అది ఆడవాళ్ళకే అర్థమవుద్ది అని మొదలు పెట్టారని నేను విన్నా. ఎందుకంటే ఇదిగో ఇక్కడ ఉండేవాళ్ళందరూ ఖర్చు పెట్టేవాళ్ళం, పొదుపు చేసేది మీరు. ఇల్లు ఎలా గడపాలా, ఏ అవసరాలు ఎప్పుడు ఉంటాయి, నెలాఖరు వస్తుందంటే ముందరే ప్లానింగ్. మేము ఇప్పుడు ఇదిగో ఈ ఫోన్లు పట్టుకొని దీనిలో ఏదో చేస్తా ఉంటారు. మీకు ఇవన్నీ అవసరం లేదు, అంతా ఇక్కడ ఉంది. మీరే సమర్థులు. ఏమా చెప్పు, ఏదైనా ఉంటే నేను కూడా జవాబు చెప్తా, లేకపోతే ఎవరికి లేదు? ఎందుకు లేదా? ప్రధాన అందరికీ ఉంది. అందుకే మీరు సభ్యులుగా ఉన్నారు, మీరు సంపాదన ఉంది. దీనికి తోడు ఇక్కడ మనం కలిసిన దేనికి, మీ పాటికి మీరు పొదుపు సంఘాలుగా ఉన్నారు, 4 రూపాయలు కోటు పెడుతున్నారు, వచ్చిన దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేయాలో మీకే తెలుసు. ఇక్కడ కలిసింది ఏ ఉద్దేశంతో? ఇప్పుడు చెప్పారు మేడం గారు చెప్పారు, ఇది 4వ విడత. రాష్ట్రం మొత్తం మీద ఈ 4 విడతల్లో 25,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి మీకు అందజేశారు. అలా మీరు ఒక భాగం. మళ్ళీ ఇంటికి పోయి నా 25,000 కోట్లు ఏదని అడగద్దు. ఒక్కొక్కరికి 25,000 కోట్లు రావాలి కదా ఏది అని. రాష్ట్రం మొత్తం మీద ఇది గత ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నప్పుడు మా ఎవరికైనా డౌట్లు ఉంటే తర్వాత నాతో వచ్చి మాట్లాడచ్చు, ఇక్కడే ఉంటా. మీకు రుణమాఫీ చేస్తానని చంద్రబాబు నాయుడు తూచన్నాడు, చేయలే. సరే, నేను వచ్చిన తర్వాత చేస్తాను, ఆ రోజుకి ఎంత బకాయి ఉందో ఆ బకాయి మొత్తం ఏప్రిల్ 19 డేట్ ఎంతమా 11/2019కి ఎంతవరకు అయితే రుణం ఉందో అదంతా నేను తీరుస్తాను. అది 25,000 కోట్ల చిల్లర. దాన్ని 4 విడతలుగా చేసి మీ అకౌంట్లో వేస్తామన్నారు. కానీ అప్పుడు మీరు డబ్బులు కట్టేశారు, మీరందరూ డబ్బులు కట్టేశారు. కట్టిన డబ్బుల్ని తిరిగి మీకు ఇస్తూ దాన్ని ఇప్పుడు మీరు ఏ విధంగా సద్వినియోగపరచుకుంటారో మీ ఇష్టం, మీ చేతిలో ఉంది. ఇప్పుడు నా పెద్ద ఉంది, నాకు అంత తెలియలేదని, మరి అది కొడుక్కి మోటార్ బైక్ ఇచ్చిందా లేకపోతే ఎక్కడ ఖర్చు పెట్టిందో తెలియదు. నేను 6 మండలాలు తిరుగుతూ ఉంటా. ఇప్పటికి మీరు ఒక అవకాశం ఇచ్చారు మొట్టమొదటిసారిగా. మీరేసిన ఓట్లే కదా, కొంచెం గట్టిగా వేశారు. మా డబ్బులు కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఈ అబ్బాయి ఏం చేస్తాడో అని చెప్పి ఎక్కువ ఓట్లు వేశారు, ఎక్కువ సీట్లు ఇచ్చారు. ఎక్కడా మాట తప్పల. ఏదైతే చేస్తా అన్నాడో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చేసుకుంటా పోయాడు. తెలుసా, ఇప్పుడు మీ రుణమే 25,000 కోట్లకు వస్తే ఎప్పుడమ్మా 91, 92, 91లో క్రితం అది పెరుగుతా పోయింది. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా, మీరు ఎంత నంబర్లు పెరుగుతా ఉంటాయి, డబ్బులు పెరుగుతా ఉంది. మీకు తెలుసుంటది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కొడుకుగా మేము కూడా స్కూల్స్, కాలేజీలు పెట్టున్నాం. ఎలా పెరిగి అభివృద్ధిలోకి వస్తారనేది మాకు తెలుసు.